మద్ది చెట్టు త్వరలో స్వయంభుగా కొలువైన ఆంజనేయ స్వామి. త్రేతాయుగం ద్వాపరయుగం నుండి మొదలైన ఈ చరిత్ర స్వామివారు కలియుగంలో ఆ మద్ది చెట్టు త్వరలో స్వయంభు రూపంతో వెలిశారు. ఇక్కడికి రావాలి అంటే ముందు రూట్ మ్యాప్ చెప్పుకోవాలి అంటే విజయవాడ నుండి నూట ఎనభై ఏడు కిలోమీటర్ల దూరం, ఏలూరు నుండి యాభై కిలోమీటర్లు, జంగారెడ్డిగూడెం నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న గురవాయిగూడెం అనే ఈ గ్రామంలో మెయిన్ రోడ్డు మీద నుండి ఒక అర కిలోమీటర్ దూరం లోపలికి పచ్చని పంట పొలాల మధ్య అత్యంత విశాలమైన ప్రాంగణంలో దేవాలయం నిర్మించారు. అక్కడ స్వామివారు స్వయంభుగా కొలువై ఉన్నారు. వీడియో చూపించే ముందు చిన్న డిస్టర్బ్ అనుకోకండి. కాలగర్భంలో కలిసిపోతున్న ఎన్నో శక్తివంతమైన యుగాల నాటి చారిత్రాత్మక ఆలయాలు ఉన్నాయి. కొన్ని కాలగర్భంలో పూర్తిగా కలిసిపోతే మరికొన్ని వెలుగులోకి రాకుండా ఎటువంటి అభివృద్ధి లేకుండా ఉన్నాయి. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన స్వయంభు దేవాలయాలు, చారిత్రాత్మక దేవాలయాలు మీ పరిసర ప్రాంతాలలో, మీ గ్రామాలలో ఉన్నాయా? మా రామ్ టీవీకి తెలియచేయండి. నిత్యాన్వేషణలో ఉంటాం. కాలగర్భంలో ఆలయాలు కలిసిపోకూడదు. మన చరిత్ర, మన ప్రాచీన ధర్మం ఎప్పటికీ నిలబడి ఉండాలి. ఆ స్వయంభు శక్తి దేవాలయాలను మనం పునర్నిర్మించుకోవాలి అంటే మీ సహాయం కావాలి. ఎప్పుడు నిత్యాన్వేషణలో మా రామ్ టీవీ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చెయ్యండి. దయచేసి మన సంప్రదాయాలను, మన ఆలయాలను మనమే సంరక్షించుకునే ప్రయత్నంలో భాగంగా ముందుకెళ్తున్నాం. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. త్రేతాయుగంలో రావణుడి ఆస్థానంలో మధ్వాసురుడు అనే రాక్షసుడితో ఈ కథ ప్రారంభమైంది. అతను గొప్ప హనుమంతుని భక్తుడు. అలాగే రావణుడి పట్ల విధేయతతో ఉండేవాడు. తన దేవుని పట్ల భక్తి భావానికి రావణుని పట్ల విధేయతకి మధ్య తీవ్ర సందిగ్ధంలో ఉండేవాడు. ఆ విధంగా హనుమంతుని పవిత్ర నామాన్ని ఉచ్చరిస్తూ ఈ సందిగ్ధంలో తన ప్రాణాలను అర్పించి తుది శ్వాస విడిచాడు. తిరిగి మరలా ద్వాపర యుగంలో మధ్వాకుడుగా పునర్జన్మ పొందాడు. కౌరవుల పక్షాన పోరాడుతూ అర్జునుని రథం పైన ఉన్నటువంటి హనుమంతుని యొక్క రూపాన్ని చూసి గందరగోళాన్ని ఎదుర్కొని గత జన్మ జ్ఞాపకం గుర్తొచ్చి తన ప్రభువుకి వ్యతిరేకంగా తాను పోరాడడం, అటుపక్క కౌరవుల కల్లి ఇటుపక్క ప్రభువుకి ఎదురుగా మళ్ళీ ఇబ్బందిని ఎదుర్కొంటూ అతను తన ఉద్దేశపూర్వకంగా తన ప్రాణాన్ని వదిలేస్తాడు. ఈ రెండు యుగాల తర్వాత మరలా కలియుగంలో మధ్వుడు రూపంలో తిరిగి వచ్చేటటువంటి భాగ్యం అతనికి కలిగింది. మరలా కలియుగంలో జన్మించటం, అతను ఆధ్యాత్మికత పురోగతి కోసం భారత ఉపఖండం చుట్టూ తిరుగుతూ తన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఆ విధంగా ప్రయాణిస్తూ ఇప్పుడు ఆంజనేయ స్వామి స్వయంభుగా కొలువై ఉన్న ప్రాంతానికి వచ్చి అక్కడ ఎర్రకాల ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ అతను తన తపస్సును ప్రారంభించాడు. ఒకరోజు అతను ఒడ్డున దాదాపు జారి కాలువలో పడితే ఒక కోతి అతన్ని మునిగిపోకుండా కాపాడింది. తర్వాత తన తపస్సు సమయంలో కఠినమైన ధ్యానంలో ఉన్నప్పుడు ఆ కోతి మరెవరో కాదు, తన ఇష్టదైవమైనటువంటి ఆంజనేయ స్వామి అని తెలుసుకుంటాడు. అతని భక్తికి మెచ్చిన ఆంజనేయ స్వామి ఏమి కావాలో కోరుకోమంటే అప్పుడు మధ్వుడు ఒక కోరిక కోరతాడు, ఎప్పుడు నీ సన్నిధానంలో ఉండేలా వరము ఇవ్వమని కోరతాడు.
ఎంత సరిపోతుందో కూడా తెలియదు.
ఆంజనేయ స్వామి తదాస్తను దీవించటం, మధ్వుడు మద్ది వృక్షంగా మారడం, అక్కడ ఆంజనేయ స్వామి ఆ చెట్టు త్వరలో స్వయంభూ రూపంతో కొలువు తీరడంతో ఆ విధంగా మూడు యుగాల నుండి ప్రారంభమైన కథ అక్కడ స్వామివారి స్వయంభూ రూపంతో మధ్వుడు మద్ది చెట్టుగా మారడం, స్వామి ఆ చెట్టు త్వరలో స్వయంభూ రూపంతో కొలువు తీరడంతో స్వామివారి యొక్క ఆలయం ఇక్కడ విశేషమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఆలయంగా ప్రసిద్ధిగాంచింది.
లోపలికి వెళ్ళి చూద్దాం. ఆ? మద్ది చెట్టు కనపడుతుంది అనుకో.
మూడు యుగాల తర్వాత భక్తుని కోరిక మేరకు స్వయంభుగా కొలువైన ఈ ఆంజనేయ స్వామి యొక్క క్షేత్రాన్ని దర్శించి స్వామివారి దర్శనం ఎవరైతే చేసుకుంటారో వారికి అన్ని అడ్డంకులు తొలగిపోయి ఆ స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు లభిస్తాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు.
ఉందా? ఉందిగా.
ఆంజనేయ స్వామి దేవాలయం పక్కనే వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఆంజనేయ స్వామి దేవాలయంలో నుండి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళొచ్చు. అయితే లోపల ఆలయంలో చాలా వరకు మనం వీడియో తీద్దామని వెళ్ళినప్పటికీ అక్కడ వారు మాత్రం తీయకూడదు వీడియో అని చెప్పి చెప్పడంతో మా వాడైతే వెళ్ళాడు. మరలా ఒకసారి సార్ ఇలా దూరం నుంచి వచ్చాం, వీడియో తీసుకునే అవకాశం ఏమైనా ఉందా అని అడిగితే వాళ్ళు లేదు అన్నారు.
ఛానల్ కాన్ఫిడెంట్ వీడియో.
ఇది కూడా మంచిదే. మన ఆచార సంప్రదాయాలను ఆ దేవాలయంలో ఆ పరిధిలో ఉన్నటువంటి ప్రతి సాంప్రదాయాన్ని మనం ఖచ్చితంగా గౌరవించి తీరాలి. అవకాశం ఇస్తేనే వీడియో తీయాలి తప్ప వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా మనం ఎట్టి పరిస్థితుల్లో వీడియో తీయకూడదు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఎవరైతే సాంప్రదాయ దుస్తులలో వచ్చి స్వామివారిని వేడుకుంటారో భక్తి భావాలతో వచ్చి వారి కోరికలు త్వరగా నెరవేరుతాయని చెబుతారు. ఇక్కడ డ్రెస్ కోడ్ కూడా ఉంది. జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు వేసుకొని ఆలయం లోపలికి రావద్దు, పద్ధతిగా రావాలి అనే ఒక డ్రెస్ కోడ్ కూడా ఇక్కడ ఉంది. కానీ చాలా మంది మన హిందూ సోదరులే దానిని తుంగలో తొక్కేయడం చాలా బాధాకరమైన విషయం. చాలా వరకు మన సాంప్రదాయాలను మనం గౌరవించాలి.